ఈ కడిలేసింది రెండు ఎకరాలు, దీని ఆనుకొని ఎకరం. ఇట్లా ఈ చెట్టు ఉంది కదా, చెట్టు నుంచి ఇట్లా స్ట్రైట్గా మూడు ఎకరాలు అమ్మకానికి ఉంది ఇక్కడ. ఆ కడిలేసింది కదా హద్దులు, అక్కడి నుంచి మళ్ళీ అట్లా స్ట్రైట్. అక్కడ వాటర్ కనిపిస్తున్నాయి కదా, ఆ వాటర్ మన దాంట్లోకి రావు. చిన్న కుంట అది. మండలానికి చాలా దగ్గరలో ఉంది. కిలోమీటర్ కిలోమీటర్ బాగుంటుంది అంతే. సాయిల్ కూడా బాగుంది, ఒకే లెవెల్ ఉంది ల్యాండ్. ఇట్లా స్ట్రైట్గా మనకు ఆ తాటి చెట్ల కాడికి వస్తుంది అట్లా. ఇది తీసుకుంటే మనకు స్క్వేర్ షేప్ అవుతుంది ల్యాండ్. ఈ కడ్డీలేసిందేమో కొంచెం ముందుకెళ్ళి ఇట్లా ఇట్లా రైట్ లెఫ్ట్ రైట్కి వచ్చింది ఇట్లా స్ట్రైట్. మనకు బీటీ రోడ్ నుంచి జస్ట్ మనకు ఎంత అంటే వంద నుంచి నూట యాభై మీటర్లు కూడా ఉండదు. మూడు ఎకరాలు ఇది. మండల టౌన్ నుంచి కిలోమీటర్ కిలోమీటర్ బాగుంటుంది. జనగాం జిల్లా నుంచి ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. అన్ని చెట్లు తీసి ఇక్కడ వేసిండ్రు అన్నట్టు. అది మనకు దారి ఇది ఇట్లా వస్తుంది. పవర్ సప్లై కూడా మనకు ఉంది, దగ్గరలో ఉంది, తక్కువ ధరలో ఉంది ఇది.